తాడిగడప పురపాలక సంఘ పరిధిలో కానూరు గ్రామం వస్తుంది. మనం చూస్తున్నాం కానూరు ఫ్లైఓవర్ వెళ్ళే రోడ్డు ఇది. సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ ప్రక్కగా కానూరు ఫ్లైఓవర్ ఇది. కానూరు పోలీస్ స్టేషన్ నుంచి డైరెక్ట్గా సాయిబాబా గుడి వరకు వెళ్ళిపోతుంది ఈ ఫ్లైఓవర్. ఈ ఫ్లైఓవర్ వంతెన నవంబరు పదకొండవ తేదీన ప్రారంభోత్సవం చేశారు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ. ఈ కార్యక్రమంలో పెనమలూరు ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్, అదేవిధంగా కృష్ణా జిల్లా ఇన్ఛార్జి మంత్రి వాసంశెట్టి సుభాష్, కార్మిక శాఖ మంత్రి, గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, జనసేన నాయకులు మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు Vallabhaneni Balashowry, M L C K L M L C K S Lakshmanarao, M L C T Kalpalatha Reddy Y S R C P నాయకురాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. vijayawada పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి కూడా, బీజేపీ నేత సుజనా చౌదరి vijayawada పశ్చిమ ఎమ్మెల్యే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏదైనా సరే చాలా కాలం నుంచి ఈ ఫ్లైఓవర్ పెండింగ్లో ఉంది. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఫ్లైఓవర్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సగంలో పనులు నిలిచిపోయాయి, ఆ పనులు పూర్తి చేశారు. బార్కెట్లు చూడండి, సౌండ్ ప్రూఫ్ బార్కెట్లు ఇవి. ఈ వాహనాలు వెళ్తుంటే సౌండ్ రాకుండా ఉంటుందన్నమాట. ఇది ఆ బార్కెట్లు సౌండ్ లాగేస్తాయి, సౌండ్ పొల్యూషన్ లాగుద్ది అనమాట. అది చాలా అధునాతనంగా ఈ ఫ్లైఓవర్ కనిపిస్తుంది చూడండి. కానూరు నుండి కానూరు పోలీస్ స్టేషన్ నుంచి సాయిబాబా గుడి వైపు వెళ్ళే రోడ్డు అనమాట ఇది. తాడిగడప పురపాలక సంఘ పరిధిలో ఇది ఫ్లైఓవర్ కనిపిస్తుంది చూడండి. ఇది పెనమలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఉంది. కానూరు పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారి చొరవతో, ఆయన కృషితో ఎట్టకేలకు ఈ ఫ్లైఓవరు ప్రారంభోత్సవం జరిగిందనే చెప్పాలి. ఎంతో కష్టించి ఆయన ఈ ప్రయత్నం చేశారని చెప్పొచ్చు ఈ ప్రాజెక్టు. బోడే ప్రసాద్ గారు పెనమలూరు ఎమ్మెల్యే. ఈ విధంగా చాలా ప్రాజెక్టులు రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా ఇలాగే వెంట వెంటనే ప్రారంభోత్సవాలు జరుగుతాయని, ఆగిపోయిన పనులు, నిలిచిపోయిన పనులు వెంటనే పూర్తి చేసి సకాలంలో ప్రారంభోత్సవాలు జరుగుతాయని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈ తాడిగడప పరిసర ప్రాంతాల్లో రోడ్లు కూడా కొన్ని అస్తవ్యస్తంగా ఉన్నాయని, కొన్ని గుంతలు గుంతలుగా ఉన్నాయని, ఆ రోడ్లు కూడా వెంటనే రిపేర్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా ఇక్కడ అధికారులు చెప్తున్నారు.
ఎందుకంటే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రోడ్లని సమస్యల్ని పరిష్కరించాలని, గుంతలు పోల్చాలని, చిన్న మైనర్ రిపేర్లు వెంటనే చేయాలని ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇక్కడ కానూరు సమీపంలో చిన్న రోడ్లు కానీ, తర్వాత తాడిగడప పురపాలక సంఘ పరిధిలో చిన్న చిన్న రోడ్డు సమస్యలన్నీ పరిష్కారం అయ్యే విధంగా మైనర్ రిపేర్లు చేస్తున్నారు. ఇప్పుడే ప్రారంభం చేశారు కూడా. ఈ విధంగా ఈ రిపేర్లు పూర్తయిన తర్వాత కొత్త రోడ్లు ప్రాజెక్టులు ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ప్రస్తుతం ఈ ఫ్లైఓవర్ చాలా కాలం పెండింగ్లో ఉంది గత ఐదేళ్లలో. అది పూర్తి చేయడం సంతోషంగా ఉందని ఇక్కడ ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ, ఇక్కడ ప్రజలు కానీ, కానూరు వాసులు కానీ చాలామంది సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తాడిగడప పురపాలక సంఘ పరిధిలో కానూరు గ్రామంలో ఫ్లైఓవర్ చూస్తున్నాం మనం. ఏదైనా సరే ఒక ప్రాజెక్టు, ఆగిన ప్రాజెక్టు వెంటనే పూర్తి చేయడం గొప్ప విశేషం అని కూడా చెప్తున్నారు. అది ఎమ్మెల్యే గారి కృషితోనే ఫలించిందని కూడా ఇక్కడ ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనప్పటికీ ఇలాంటి ప్రాజెక్టులు ఆగిని రాష్ట్ర స్థాయిలో చాలా ఉన్నాయి. అలాంటివన్నీ ఏకకాలంలో పూర్తి అవుతాయని, త్వరితగతిన పూర్తి అవుతాయని కూడా చెప్తున్నారు. ఇలాంటి విషయాల్లో పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో ఆగిపోయిన ప్రాజెక్టులన్నీ, ఇలా నిలిచిపోయిన రోడ్లన్నీ కూడా పూర్తి చేయండి అని ఆయన ఆదేశాలు ఇచ్చారు పి నారాయణ గారు. ఈ విధంగా రాష్ట్ర స్థాయిలో రోడ్ల సమస్యకి శీఘ్రంగా పనులు ప్రారంభిస్తారని, వెంటనే గుంతలమయమైన రోడ్లని పూడ్చి కొత్త రోడ్లు ప్రాజెక్టులు ప్రారంభం చేస్తారని కూడా చెప్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల నుంచి ఇలాంటి ప్రయత్నాలు ప్రారంభించారని చెప్తున్నారు. ఇప్పుడైనా ప్రభుత్వం పట్టించుకొని, శాసనసభ్యులు పట్టించుకొని చేయటం సంతోషం అని కూడా ఈ ప్రాంత ప్రజలు చాలామంది చెప్తున్నారు. కానూరు రైతులు కానీ, ఇక్కడ ఉద్యోగులు కానీ చాలామంది ఇలా చేయడం వల్ల మాకెంతో సదుపాయంగా ఉందని కూడా చెప్తున్నారు. ఇక్కడ వాహనదారులు కూడా చెప్తున్నారు. ఏదైనప్పటికీ ఈ విధంగా ప్రతి ఎమ్మెల్యే కూడా కృషి చేసినట్లయితే మరింత అభివృద్ధి చెందుతుందని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఇది తాడిగడప పురపాలక సంఘం కానూరు గ్రామం మొత్తం పెనమలూరు అసెంబ్లీ నియోజ నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. ఈ పెనమలూరు మచిలీపట్నం పార్లమెంటు పరిధిలోకి వస్తుందన్నమాట. అంటే ఎంపీ గారు వల్లభనేని బాలశౌరి గారు జనసేన నాయకుడు, పెనమలూరు ఎమ్మెల్యే గారు బోడే ప్రసాద్ గారు, ఈయన తెలుగుదేశం నాయకులు. అట్లా అన్ని పార్టీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారన్నమాట. బీజేపీ నాయకుడు సుజనా చౌదరి గారు vijayawada పశ్చిమ ఎమ్మెల్యే, ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏదైనా సరే ఈ కానూరు ఫ్లైఓవర్ ఇలా త్వరితగతిన రూపొందన చేయటం చాలా సంతోషంగా ఉందని ఇక్కడ విద్యార్థులు కూడా చాలామంది చెప్తున్నారు. ఇంజనీరింగ్ శాఖ, ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు సిద్ధార్థ.
అందరికీ, రైతులకు కానీ, ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ చాలామందికి కూడా ఈ ఫ్లైఓవర్ వల్ల ఎంతో ఉపయోగం ఉందని చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇలా మిగిలిపోయిన రాష్ట్రంలో మిగిలిపోయిన ఇలాంటి అన్నీ కూడా ప్రాజెక్టులు వెంటనే పరిష్కారం చేసే విధిగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం జారీ చేసిందని కూడా పురపాలక శాఖ మంత్రి పి నారాయణ చెప్తున్నారు. ఇలా వెంటనే అభివృద్ధి పనులన్నీ ప్రారంభం చేసినట్లయితే ప్రజలకి, ప్రయాణం చేసేవారికి, రైతులకు కానీ సౌకర్యవంతంగా ఉంటుందని, మరింత అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లేందుకు అవకాశం ఉంటుందని కూడా పి నారాయణ చెప్తున్నారు. ఈ దిశగా ఆదేశాలు జారీ చేశామని చెప్తున్నారు. ప్రతి ఊరిలో కూడా గుంతలమయమైన రోడ్డుని మంచిగా మార్చేందుకు, చిన్న చిన్న పరిష సమస్యలుంటే పరిష్కారం చేసేందుకు ఆదేశాలు ఇచ్చామని కూడా ఆయన చెప్తున్నారు. ఈ విధంగా పట్టణ ప్రాంతాల్లో అన్ని చోట్ల కూడా గుంతలమయమైన రోడ్లని పరిష్కారం చేస్తారని చెప్తున్నారు. కొన్ని రోడ్లు కూడా కొత్తగా శాంక్షన్ చేసి వాటికి కూడా అభివృద్ధి పనులు సూచించే విధంగా ముందుకు వెళ్తామని కూడా ఆయన చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ అనే విధంగా స్వర్ణాంధ్ర సాధన ధ్యేయంగా ముందుకు వెళ్తామని, ఎందుకంటే ఈ దగ్గరలోనే అమరావతి రాజధాని ఉంది కాబట్టి, అమరావతి కృష్ణా జిల్లా దగ్గర దగ్గరే ఉండే కాబట్టి ఈ దిశగా ప్రక్కనే vijayawada ఉండటం, అటు మచిలీపట్నం ఉండటం, అమరావతి ఉండటం, ఏదైనా సరే అటు ఇటువైపుగా గన్నవరం ఉండటం, అన్నిటికీ మించి కానూరు ఫ్లైఓవర్ ఇక్కడ ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుందని చెప్తున్నారు. అంటే విమానాశ్రయం నుంచి వెళ్ళాలంటే ఇటు వెళ్ళొచ్చు, తర్వాత ఇటువైపుగా బెంజ్ సర్కిల్ వెళ్ళొచ్చు. ఏదైనా సరే బెంజ్ సర్కిల్ వెళ్ళాలన్నా, గన్నవరం విమానాశ్రయం వెళ్ళాలన్నా, ఇటు అమరావతి వెళ్ళాలన్నా ఏదైనా సరే ఇక్కడ ప్రధాన మార్గంగా కనిపిస్తుంది కాబట్టి ఈ బందర్ రోడ్లో కానూరు ఫ్లైఓవర్ ఇది vijayawada రూరల్.